Welcome to MASS T V. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సేవా దృక్పథాన్ని ప్రతి ఒక్కరు అలవర్చుకోవాలని జనసేన చిన్నబాబు పేర్కొన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సేవా దృక్పథాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని జనసేన నాయకులు చిన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ జనవలి స్వచ్ఛంద సేవా సంస్థల వృద్ధుల అనాథ ఆశ్రమంలో చిన్నబాబు జన్మదినం పురస్కరించుకుని పళ్ళు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ కు తమ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, రోడ్ల ఎమ్మెల్యే పంతం నానాజీ సహకారంతో డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ కు లక్ష రూపాయలు విరాళాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో త్రినాథ్, రామకృష్ణ, చరణ్, చైతన్య, ఖాలీద్, దాడి నమ్మారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా నా మీడియా మిత్రుల ఆధ్వర్యంలో ఇక్కడ స- స- జనావళి స్వచ్ఛంద వృద్ధాశ్రమం అని ఎస్ఆర్పురం గేట్ దగ్గర ఉంది. అక్కడ అంటే స్వల్పంగా వాళ్ళకి ఏదో మన వృద్ధాపతి సాయంగా ఫ్రూట్స్, బ్రెడ్, బిస్కెట్స్ అన్ని వేళ పంచిపెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతో ఆయన సేవాగుణం, భావజాలం, ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నా బర్త్డే గతంలో కూడా ఈ ఈ ఆశ్రమంలో చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు వినూత్నంగా మన మీడియా మిత్రుల ఆధ్వర్యంలో మేమంతా కలిపి ఈ వృద్ధులకి ఆ, ఈ ఫుడ్స్ అవి పంచిపెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా బర్త్డేతో సంబంధం లేకుండా ఇటువంటి ఆశ్రమాలకి, అలాగే డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్కి మా వంతు సాయంగా, అంటే పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు బొక్కేలు కానీ సాలులు కానీ వద్దు, ఎక్కడన్నా ఆశ్రమాలు కానీ లేకపోతే వృద్ధులు కానీ ఉంటే వారికి కొంచెం ఆకలి తీర్చననే కాన్సెప్ట్ అని చెప్పారు. దాన్ని ఆచరణలో పెట్టడం కోసం మా వంతు కృషిగా మేము ఈ రోజు నుంచే ప్రారంభించాం. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని కలిసి డొక్కా సీతమ్మ గారు ఆ, క్యాంటీన్కి, అంటే వారు చేసే అన్నదానానికి కూడా ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. అది గౌరవ పంతం నానాజీ గారు, ఆ, జిల్లా అధ్యక్షులు ఆ, బాబు గారు, ఆయన ఆధ్వర్యంలో ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అది ఎప్పుడన్నది మళ్ళీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాం. అలాగే డొక్కా సీతమ్మ అన్నదానానికి సంబంధించి ఎవరు ఎక్కడ కార్యక్రమం చేసినా హరీష్ స్పోర్ట్స్ వారు కూడా చాలా గ- గట్టిగా చేస్తున్నారు వాళ్ళు ప్రతి వారు. ఆయనతో కూడా మేము కోఆర్డినేట్ అయ్యి మా వంతు సాయంగా మేము కూడా చేయడానికి నిర్ణయించుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మన మీడియా మిత్రులు, నా నాకు సహచరులతో కలిసి చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ మీ పుట్టినరోజులు కానీ శుభకార్యాలకు కానీ ఇటువంటి వృద్ధాశ్రమాలకి సహాయం చేయాలని కోరుతున్నాం.